Hello.
Hello.
Sir, good evening sir.
Good evening అండి.
ఈ R voice ఇదే కదా?
అవునండి.
అంటే నేను ఒక చిన్న న్యూస్ చెప్దామనేసి కాల్ చేశాను.
ఓకే.
ఆ, నేను ఇక్కడ hitech city లో ఉంటాను. ఆ, హాస్టల్లో ఉంటాము. ఇక్కడ అంటే ఇమేజ్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ సంత జరుగుతుంది saturday saturday.
ఓకే.
నేను అక్కడ పండ్లు తెచ్చుకుందామని వెళ్ళాను. నేనైతే మామూలుగా హిందువులు దగ్గరనే కొంటాను ఏమైనా.
ఓకే.
ఆ, అక్కడ వెళ్తే ఒక పండ్ల అతను మ్, పెద్ద బొట్టు పెట్టుకునేసి ఉన్నాడు.
ఓకే.
ఆ ఈత అంక బొట్టు పెట్టుకుంటే హిందువులే కదా అనేసి అంక బొట్టు పెట్టుకుంటే హిందువులే కదా అనేసి నేను కొనుక్కున్నాను. రెండు వందలు fruits కొనుక్కుని ఫోన్ పే చేసే ఆ, అంటే అక్కడ క్యూఆర్ కోడ్ ఉంటుంది కదా, అదేం లేదు. అతను జేబులో నుండి ఫోన్ తీసి అందులో క్యూఆర్ కోడ్ ఇస్తే నేను దానికి చేసేసినాను. నేను ఆడ చూసుకోలేదు.
ఓకే.
హాస్టల్కి వచ్చినాక చూసుకుంటే మొహమ్మద్ జమీర్ అని పేరుంది, మొహమ్మద్ జమీర్ అని పేరుంది, మొహమ్మద్ జమీర్ అని పేరుంది.
ఓకే.
ఇలా బొట్టు పెట్టుకొని కూడా మోసం చేస్తున్నారు. ఇలా బొట్టు పెట్టుకొని కూడా మోసం చేస్తున్నారు. ఇలా బొట్టు పెట్టుకొని కూడా మోసం చేస్తున్నారు. కొంచెం మీరు ఏమైనా వీడియోలో చెప్పి హిందువులకి కొంచెం అవగాహన కల్పిస్తారనేసి చెప్తున్నాను.
ఆల్రెడీ మనం ఇలాంటివి చాలా చేసామండి.
మ్హూ.
చేసాము.
మ్.
మీరు ఒక్కసారి అది ఆహ్, ఆ స్క్రీన్‌షాట్ పంపియండి. మళ్ళీ చేద్దాం ఇది.
ఆ, ఓ- ఓకే, నేను పే చేసిన స్క్రీన్ షాటా?
హ్మ్. ఒక్కసారి వాట్సాప్ చేయండి.
ఓకేనండి. ఆ, ఓకేనండి.
మళ్ళీ సెర్చ్ చేస్తాం. ఎక్కడన్నారు ఇది? Image hospital back side Madhapur.
ఆ,
Okay. Okay అండి.
Okay, thank you.
Yeah! Thank you.